బందీ తప్పుడు గాయాల నాటకం చేస్తున్నాడు. కాని గార్డ్ దృష్టి మళ్లిన వెంటనే పక్కనే నడుస్తున్న పురుగు పట్టుచేశాడు. గదిలోకి వెళ్లి లోహపు పట్టిని మంటలోంచి బయటకు తీసి పట్టిపై పురుగును వేసి కాల్చేశాడు. చూడటానికి వింతగా ఉన్న ఇదే ఒక మార్గం జైలు నుంచి పారిపోవడానికి. చుట్టూ చూసి కాలిన పురుగును పొడిగా చేసి జైలర్ కంటిపడకుండా వెళ్లిపోయాడు. తిరిగి వచ్చి నీళ్లు తాగేశాడు. దాంతో పది సెకన్లలో కడుపులో తొలకరి మొదలైంది. వెంటనే టాయిలెట్కి పరిగెత్తి తలుపు వైపు చీపురు పెట్టాడు. ఆ సమయంలో నెమ్మదిగా బయటికి వచ్చి ముందే సిద్ధంగా ఉంచిన సబ్బులో చాబీ పెట్టి ముద్ర తీసేశాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయాడు. పనిమీద అని చెప్పి మరో డూప్లికేట్ చాబీ తయారు చేశాడు. ఇలా చేయడానికి కారణం బీటల్, పెండ్రిన్ అనే రెండు మందులు కావాలి. ఎందుకంటే ఇవి రెండు కలిపి తీసుకుంటే హార్ట్ అటాక్ లక్షణాలు వస్తాయి. అప్పుడు వైద్య సిబ్బంది అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్తారు. అక్కడి నుంచి జైలు నుండి పారి.